Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఇదేనా పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో ఎన్నెన్నో గొప్ప గొప్ప కార్యాలు జరిగిస్తూ ఉన్నారు. ఆదికాండం నలభై ఎనిమిదో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు మనం చూసినట్లయితే, దేవుడైన యెహోవా యాకోబును యోసేపును ఎంతగా ఆశీర్వదించారు అనే విషయాలు మనకి స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి. చాలాసార్లు మన యొక్క తల్లిదండ్రుల యొక్క పేర్లు మన బిడ్డలకు మనం పెడుతూ ఉన్నప్పుడు వాళ్ళకంత ఇష్టం అవ్వదు. ఎందుకు మా మన మా పేరెంట్స్ పేరు మా బిడ్డలకు పెట్టుకోవడం. కొంతమంది చాలా పర్టికులర్గా ఉంటారు. మా నాన్నగారి పేరు పెట్టాలి, మా అమ్మాయి పుడితే అమ్మ పేరే పెట్టాలి, నాన్న పుడితే నాన్న పేరు పెట్టాలి అనేసి చాలామంది పేర్లు పెట్టడానికి చాలా ఆసక్తిగా ఉంటారు, చాలా సంతోషంగా ఉంటారు. మా నాన్న దీవించబడ్డారు, మా పిల్లలు కూడా దీవించబడతారని. కొంతమంది ఒక్కొక్క రకమైన మెంటాలిటీ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే, అనవసరంగా మా నాన్న పేరు మా పిల్లలకు పెట్టేశాం అని చెప్పి ఓ ఇరిటేట్ అయిపోతూ ఉంటారు. కానీ వాక్యం ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం. యాకోబు తన యొక్క అంటే తన కుమారుడైన యోసేపును దీవిస్తారు. ఆ తర్వాత తన బిడ్డలను కూడా ఆయన దీవిస్తూ ఉన్నప్పుడు ఏ మాటలు పలికారో మనం చూద్దాం. అతడు అంటే యాకోబు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు, నేను పుట్టినది మొదలుకుని నేటి వరకును ఎవరు నన్ను పోషించెనో ఆ దేవుడు, అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. నా మనవలు నా మనవలు నా కుమారుని యొక్క పిల్లలు, వారు ఆశీర్వదించబడాల. ఎలా ఆశీర్వదించబడతారని చెప్తూ ఉన్నారు అంటే, నా తండ్రి నా తండ్రి అయిన అంటే నా నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు. అంటే వాళ్ళ యొక్క పితరులు దేవుని ఎదుట నడిచిన వారు. అబ్రహాం ఇస్సాకులు దేవుని ఎదుట వారు నడిచి ఉన్నారు. ఆ తర్వాత అంటూ ఉన్నారు, నేను పుట్టినది మొదలుకుని నేటి వరకు ఎవరు నన్ను పోషించెనో. యాకోబు చెప్తున్న మాటలు, నేను పుట్టినది మొదలుకుని ఎంతవరకు ఆయన ఎంతో కాలం గడిపాడు. పన్నెండు మంది కుమారులు కన్నారు, ఒక కూతుర్ని కన్నారు. ఇప్పుడు చాలా పెద్దవాళ్ళు అయిపోయారు. వాళ్ళందరూ వాళ్ళకి వాళ్ళకి పిల్లలు పుట్టారు. ఆయన ఆయన చెప్తున్న మాట యాకోబు, నేను పుట్టినది మొదలుకుని ఇంతవరకు కూడా నన్ను ఎవరు పోషించారో ఆ దేవుడు, నా పితరులు ఎవరి దగ్గర నడిచారో ఆ దేవుడు, నన్ను పుట్టినది మొదలుకొని ఇంతవరకు నన్ను ఎవరు పోషించారో ఆ దేవుడు, అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన దూత. నాకెన్నో కీడులు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, బాధలు నాకు ఎదురవుతూ వచ్చినాయి. సమస్త కీడుల నుండి దేవుని దూత నన్ను తప్పిస్తూ వచ్చి ఉన్నారు. ఆ దూత నా మనవలను కూడా ఆశీర్వదించునుగాక. తను తన మనవల్ని దీవించడానికి తన పితరులను జ్ఞాపకం చేసుకున్నాడు, తన తాతగారిని, తన తండ్రిని. తన జీవితంలో ఏం చేస్తారో వాటిని ఆయన జ్ఞాపకం చేసుకుని నా మనవలను కూడా ఆ దేవుడు, నా పితరులు ఏ దేవుడితో నడిచారో ఆ దేవుడు, నన్ను ఏ దేవుడు పుట్టినప్పటి నుండి ఇంతవరకు పోషించాడో ఆ దేవుడు, నాకు తోడుగా ఉన్న, నాకు అన్ని శ్రమల్లో, కష్టాల్లో, దుఃఖంలో నాకు తోడై ఉన్న దేవుడు నా బిడ్డలను అనగా నా మనవలను ఆశీర్వదించునుగాక అని చెప్పి, నా పేరును అబ్రహాము ఇస్సాకులను నా పితరుల పేరును వారికి పెట్టబడునుగాక. యాకోబు ఎంతో ఆనందంతో తను చెప్తూ ఉన్నాడు, నా పేరు నా పిల్లలకు పెట్టబడునుగాక, నా యొక్క పితరుల యొక్క పేర్లు నా పిల్లలకు పెట్టబడునుగాక. నా పితరులు అబ్రహాం పేరు, ఇస్సాకు పేరు, నా పేరు యాకోబు, నా పేరులు మా మా పిల్లలకు పెట్టబడునుగాక అని చెప్పి ఆయన మనవలను ఆశీర్వదిస్తూ ఉన్నారు. భూమి యందు వారు బహుగా విస్తరించుదురుగాక అని చెప్పాను. భూమి మీద వారు బహుగా వారు విస్తరించబడాలి. వారు ప్రతి విషయంలో కూడా బహుగా వారు విస్తరించబడాలి. సో ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఎల్లప్పుడూ తోడై ఉన్నారు. మన పేరులు, మన పితరుల యొక్క పేరులు మన బిడ్డల బిడ్డలకు కూడా మనం పెట్టేవారిగా ఉండాలి. మనం ఇసుక్కోవద్దు. మా మా అమ్మ, మా నాన్న, మా పిల్లల పేర్లు, మా మా పితరుల పేర్లు మా బిడ్డలకి ఎందుకు పెట్టాలి అని దయచేసి విసుక్కోవద్దు. వాక్యం చెప్తూ ఉంది కాబట్టి వాక్య ప్రకారంగా మన బిడ్డల బిడ్డలకు మన పేర్లు పెట్టడం వారికి అది ఆశీర్వాదకరం, వారికి అది ఆశీర్వాదకరం. యాకోబు ఎంత చక్కగా తన మనవలు దీవిస్తూ మా పేర్లు వారికి పెట్టబడునుగాక అని చెప్పి ఉన్నారు. సో భూమి యందు వారు బహుగా విస్తరించబడుదురుగాక అని చెప్తూ ఉన్నారు. సో పితరుల యొక్క దీవెన మన బిడ్డలకు ఎంతో ఆశీర్వాదం. మన తల్లిదండ్రుల యొక్క దీవెన మన బిడ్డలకు ఎంతో ఆశీర్వాదం. కాబట్టి తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి. వారి బిడ్డలను ఎప్పుడు దీవించాలని కోరుతూ ఉంటారు. మన బిడ్డలకు మన పితరుల యొక్క పేరు కూడా యాడ్ చేయడం అది వారికి ఎంతో ఆశీర్వాదకరం. అటు విధంగా ప్రభు మిమ్మల్ని దీవించును గాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయంలో ఎవరెవరు ఏ తల్లిదండ్రుల పేర్లు వారు పెట్టుకున్నారో వారి బిడ్డలకు అది ఆశీర్వాదకరంగా ఉండును గాక. అది గ్రహించిన వారికి ఒక ప్రభువ ఆ జ్ఞానం వారికి కలుగును గాక. నీ కృప నీ కాపుదల వారికి ఉంచి మీరే మహిమ ఘనత ప్రభావాలు వారి మీద ఉంచి భూమి అందున్న సమస్త ప్రజలు దీవించబడినట్లుగా నీ కృపతో నింపి మీరు మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడైంది గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.